రాజు ప్రవేశించినట్టు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల మహిమగల రాజు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి రెవరెండ్ కె సల్మాన్ సార్ గారు మన ప్రార్థన నడిపిస్తారు.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, ఈ శ్రేష్టమైన పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము దేవా. ఈ సమయంలో తమ్మునికి మరి భార్య పిల్లలకు నివాసం చేయడానికి చక్కటి గృహం ఇచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తూ ఉన్నాం, కొనియాడుతున్నాం, మీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మొదటి నుంచి ఆఖరి వరకు కట్టుకొని తండ్రి ఈ దినము ఈ గృహప్రవేశము మరి చేసుకోవడానికి కృప చూపినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా మొదటి అయ్యా మరి రిబ్బన్ కట్ చేస్తుండగా మీరే ద్వారముగా ఉండి ఈ ద్వారమును మీరు దీవించి ఆశీర్వదించమని తండ్రి మీరు వర్ధిల్లింప చేయమని, లోపలికి వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు కుటుంబాన్ని ఆశీర్వదించమని అయ్యా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ నామములో అయ్యా మరి రిబ్బను కట్ చేస్తుండగా మీ దాసులు తోడుగా ఉండి నడిపించమని సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఈ యొక్క గృహం ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి. ఆమేన్.
దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఈ గృహాన్ని కుమార్ సార్ గారు ప్రతిష్ఠిస్తారు.
ఈ గృహమును ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున సోమన్న గారికి, వారి భార్యకును, వారి పిల్లలకి, ప్రతి ఒక్కరికి కూడా శాంతి సమాధానం వర్ధింపజేయమని కోరుచు ఈ యొక్క నూతన గృహమును మనం ప్రారంభించుకుంటున్నాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా.
మీరు కట్ చేయండి. అది చేస్తాను, మీరు మీరు చేయండి. కత్తెర. కట్ చేసేటప్పుడు ప్రార్థన చేస్తారు.
ఇప్పుడు అందరూ
సెక్రటరీ ఉన్నారు.
సెక్రటరా?
చేయండి సార్,
చైర్మన్ సార్కి
చేయండి.
సెక్రటరీ సార్ చేస్తాను.
కృపా సత్య సంపూర్ణుడవైన దేవ, స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడవైన తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా పరిపాలిస్తున్నటువంటి మా గొప్ప దేవ, నీ దీనదాసుడు పెద్ద నేలటూరు గ్రామ సర్పంచు మరి నడిపి సోమనను బట్టి, ఆయన భార్యను బట్టి ఇదిగో మా తండ్రి నీకు వందనాలు. నీ వాక్యం సెలవిచ్చింది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ఎన్నడూ నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల.